హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజు నేను మీకు చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే, జియర్ పరంపరలో మనకు వస్తున్నటువంటి ఒక సేవా కార్యక్రమం వికాస తరంగిణి కదండి. అది అన్ని ఊర్లలో బ్రాంచెస్ ఉంటాయి. అలాగే మా తాడేపల్లిగూడెంలో కూడా వికాస తరంగిణి సేవా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది నిరంతరంగా. దాన్ని కూడా నేను ఎప్పుడు పోస్ట్ పెడతా ఉంటాను. కానీ మీకు విఘ్నేశ్వర రామాలయం మా ఊర్లో నందిబొమ్మ సెంటర్ దగ్గర ఉంటుందని, అక్కడ మా భజన మండలి సభ్యురాలు లీలావతి గారు దానికి కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. పిల్లలకి స్వర్ణామృత ప్రాసన అని ఎప్పుడైతే జరిగితే మాకు అది పోస్ట్ పెడతా ఉంటారు. కాకపోతే అది ఇంకా ఎక్కువ మందికి చేరట్లేదని చెప్పి ఒక చిన్న అభిప్రాయంతో నా ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. మా తాడేపల్లిగూడెంలో ఉన్న వాళ్ళు కానీ లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియో చూస్తే కనుక ఎవరైతే చిన్న పిల్లల నుంచి 16 సంవత్సరాల వయసు లోపల ఉన్నటువంటి మగ పిల్లలు కానీ ఆడపిల్లలకు కానీ ఇవి వేసుకోవడం వల్ల ఇది ఆయుర్వేదానికి సంబంధించినటువంటి కశ్యప మహర్షి మనకి అందించినటువంటి ఒక విధానంగా చెప్తారు. ఈ మనకి ఇచ్చేటువంటి మందు కానీ చుక్కలు కానీ అవి నోట్లో వేస్తారు, లేదా చిన్న గుళిక రూపంలో ఉంటుంది. పెద్దవాళ్ళకైతే అలా కూడా స్వీకరించవచ్చు అనమాట. ఇది చిన్నజీయర్ స్వామి వారి దగ్గర నుంచి వస్తుందన్నమాట ఈ స్వర్ణామృత ప్రాసన అని చెప్పని. చిన్నపిల్లలకైతే మరీ మంచిది. వాళ్ళకి చక్కగా వాళ్ళ జ్ఞాపక శక్తి మంచి పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెంచుతుంది, చక్కగా మంచి వర్చస్సు వస్తుంది. మాటలు సరిగ్గా రాని వాళ్ళకి, ఆటిజం ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. శారీరకంగా మానసికంగా పిల్లలు చాలా దృఢంగా ఎదుగుతారు కూడాను. వాళ్ళు ఇంకా మంచిగా పోటీ ప్రపంచంలో పాల్గొనడానికి కూడా ఉపయోగపడుతుంది. దీని నుంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవన్నమాట. ఇలా తీసుకుంటున్న పిల్లలు చాలామంది కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు. అందుకని ఈ పోస్ట్ చూసినటువంటి ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి చిన్న పిల్లలకి ఇలాగా పుట్టిన పిల్లప్పటి నుంచి 16 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి ఈ విషయాన్ని అయితే కొంచెం దయచేసి షేర్ చేయండి. తర్వాత అందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళు చూపించినటువంటి ఈ డేట్లలో ఖచ్చితంగా అక్కడ విఘ్నేశ్వర రామాలయం దగ్గర అవి మీకు స్వర్ణామృత ప్రాసన అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. Thanks for watching.